ఈ కోడిపెట్ట చేసిన పనికి అయితే చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. Hello guys, welcome to ordinary vlogs. అసలు మ్యాటర్ వచ్చేసరికి అయితే ఈ కోడి అయితే పిల్లలు చేస్తుందో చేయదో అని డౌట్ గా ఉంది. ఎందుకంటే దీన్ని అంతకు ముందు రెండు సార్లు అయితే గిడ్లో వేసి పొదగేస్తున్నాము. ఈ కోడి పెట్ట అయితే 4 కేజీల వరకు అయితే ఉంటుంది. ఆ గిడ్లో పొదగేయడం వల్ల లాస్ట్ స్టేజ్ లో అయితే అది బరువు ఆపలేక గుడ్లను అయితే తొక్కేసేది, పిల్లలు అయితే చనిపోయేది. ఆ రెండు సార్లు అయితే దాని పిల్లలు అయితే అలాగే చనిపోయాయి. ఈసారి అయితే అలా కాదని టమాటా రేకులు గోతం పెట్టి దాంట్లో అయితే ఇసుక పోసాము, ఇసుక జారిపోకుండా. ఇసుక మధ్యలో అయితే గుంటగా చేసి 11 గుడ్లేసి అయితే పొదగేసాము. పెట్టను పొదగేసినప్పటి నుంచి అయితే మాకు డౌట్ గానే ఉండింది, ఇది పిల్లలు చేస్తుందా లేకపోతే చంపేస్తుందా అని. అప్పటికి వారం రోజుల తర్వాత 2 రోజులు వరుసగా రెండు గుడ్లు అయితే కొట్టుకొని తాగేసింది. అది కొట్టుకొని తాగేసేసరికి అయితే మాకైతే నమ్మకాలు పోయాయి, అదైతే పిల్లలు చేయదని. అలానే చూస్తూ ఉంటే 20 రోజులకైతే ఒక పిల్ల అయితే అరుస్తా ఉన్నింది లోపల. ఆ ఒక్క పిల్లని చూడగానే కొంచెం హోప్స్ అయితే పెరిగాయి నాకు. ఎందుకంటే ఆ ఇసుకలో కూడా లాస్ట్ స్టేజ్ లో తొక్కేస్తుందేమో కొంచెం భయం వేసింది. ఆ 11 గుడ్లు అయితే రెండు గుడ్లు అయితే కొట్టుకొని తాగేసింది. చివరికి ఏడు పిల్లల్ని అయితే చేసింది. ఆ పిల్లల్ని చూసేటప్పటికైతే చాలా ఆనందంగా ఉంది. అసలు అనుకోలేదు అన్ని పిల్లల్ని అయితే చేస్తుందని. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా, బాయ్.